ఎవరు ఫ్రెండ్స్ మీల్ maker fry మంచిగా ఉండదు, టేస్టీగా ఉండదు అని చెప్పిన వాళ్ళు నేను చూపిస్తా చూడండి ఎట్లా చేయాలనో. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు లావుగా ఉన్న మిల్ మేకర్స్ని శుభ్రంగా కడిగి ఒక 5 మినిట్స్ ఇట్లా వాటర్లో నానబెట్టుకున్నా. ఇవి ఇట్లా మంచిగా నానిన తర్వాత వీటిలో నుండి ఇట్లా వాటర్ అంతా తీసేయాలి. తీసి ఇంకొక బౌల్లో వేసుకోవాలి. మరి ఎక్కువగా నానవలసిన అవసరం లేదు. ఇట్లా చేసి చూడండి, చూసి మళ్ళీ నాకు కామెంట్లో చెప్పండి. చికెన్ ఫ్రైని మించిన టేస్ట్ వస్తుంది ఈ మీల్ మేకర్. ఇట్లా వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసిన తర్వాత దీనికి మనం ఇప్పుడు మసాలాలు పట్టించుకుందాము. చికెన్కి ఎలా అయితే మసాలా పట్టించుకుంటామో అట్లా ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనకు కారంకు తగ్గట్టుగా కారం వేసుకోండి. ఎంత కారం తినగలుగుతామో అంత కారాన్ని వేసుకోండి, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసి ఇందులో ధనియా పౌడర్ ఇంకా జీరా పౌడర్ వేయండి. ఎంత బాగుంటుందో ఇది. మనం నాన్ వెజ్ తినని రోజుల్లో ఇలా చేసుకొని తింటే మనకు నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది అనమాట. ఒక్కసారి ఇట్లా చేసి చూడండి. ఎక్కడ మీల్ మేకర్ కనిపించినా మీరు వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. నేను చెప్పిన స్టైల్లో చేసుకుంటారు. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసి వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. ఇంకా కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ రావాలంటే ఒక 2-3 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇట్లా మసాలా పట్టించి ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుందాము. ఒక 2 గరిటెలంతా ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు, పచ్చిమిర్చిని పొడవుగా నిలువుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసుకుందాము. మనం ఆల్రెడీ అన్ని మసాలాలు పట్టించినాం కాబట్టి ఇందులో ఏం వేయవలసిన అవసరం లేదు. దీన్ని మంచిగా ఫ్రై కానిచ్చి మనం ముందుగా మసాలాలన్నీ పట్టించి ఉంచుకున్న ఈ మీల్ మేకర్ ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవడమే. ఇట్లా మసాలా పట్టించిన ఈ మిల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి సన్న మంట మీద కలుపుతూ ఒక 5-6 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్, మీకు తింటే కూడా అంతే బాగుంటుంది. ఎవరన్నా మీల్ మేకర్ ఇష్టం లేదు మాకు అని అన్నవాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టు మీరు ఎక్కడ కనిపించినా మీల్ మేకర్ తెచ్చుకొని చేసుకుంటారు. మనకు సాంబారు సైడ్ డిష్గా కానీ డైరెక్ట్గా కానీ తినొచ్చు. ఇది స్నాక్స్ లాగా కూడా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు చికెన్ ఫ్రై తింటున్న ఫీలింగే వస్తుంది అనమాట. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది, మనం చేసే విధానంలోనే ఉంటుంది ఏదైనా కూడా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు చెప్పండి మీల్ మేకర్ ఎంత బాగా చేసుకోవచ్చో. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.